సాక్షిలో పెట్టుబడులు పెట్టారని చెప్పి అవి అక్రమ పెట్టుబడులని, అవి క్విడ్ ప్రోకో పెట్టుబడులని తప్పుడు కేసులు బనాయించి షర్మిలమ్మ మీ సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు మీరు ఉన్న కాంగ్రెస్ పార్టీ డాక్టర్ పి శంకర్రావు గారితో కేసులు వేయిస్తే అందులో ఆ కేసుల్లో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అచ్చెన్నాయుడు గారు కూడా ఇంప్లీడ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితం గడిపారు. ఆయనతో పాటు కొంతమంది అధికారులు జైలు జీవితం గడిపారు. మరి సాక్షిలో సగం వాటా మీదైతే మీరు జైలుకు వెళ్లకుండా కాపాడింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదమ్మా. మీరు జైలుకు వెళ్లకుండా కాపాడింది. సాక్షిలో సగం వాటా నాదన్నప్పుడు, సాక్షిలో ఆయనకు వాటా ఉన్నప్పుడు, ఆయన జైలుకి వెళ్ళినప్పుడు మీరు కూడా వెళ్ళి ఉండాల్సింది కదా. సోదరిని జైలుకు పంపాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కనుక సోదరి మీద ప్రేమతో మిమ్మల్ని బయట ఉంచాడు కదమ్మా. బయట ఉంచితేనే కదా ఆ కృతజ్ఞతాభావంతో మీరు కూడా పాదయాత్ర చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా. అది మీరు మీరు చూసుకోండి అమ్మా, ఇంట్లో కూర్చుని మాట్లాడుకోండి. ప్రజల్లోకి ఎందుకమ్మా తీసుకురావడం, చులకనైపోవడం ప్రజల్లో. సాక్షి సంస్థలో తనకు సగం వాటా ఉందని, ఇప్పుడు ఆ సంస్థ నాపైనే బురద చల్లుతోందని పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు కడపలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో అన్నారు. తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు సాక్షి సంస్థ నుంచి ఫోన్లు చేయిస్తున్నారు, నా గురించి వ్యతిరేకంగా మాట్లాడాలని అడుగుతున్నారు. అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. అవును, కాలం సమాధానం చెప్తుంది షర్మిలమ్మ గారు. మిమ్మల్ని ఆడబడుచు కింద కోడలుగా, తెలంగాణ కోడలుగా మిమ్మల్ని అభిమానించి, రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా, జగన్మోహన్ రెడ్డి సోదరిగా మిమ్మల్ని హక్కును చేర్చుకున్నారు తెలంగాణ ప్రజలు కూడా. మీరు పెట్టిన వైఎస్ఆర్టీపీని ఆదరించారు. మీ పాదయాత్రలో మీ అడుగుల్లో అడుగులు వేశారు తెలంగాణ వాళ్ళు, తెలంగాణ నాయకులు. వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఆవేదన గురించి వాళ్ళకి సమాధానం చెప్పుకోండి. తెలంగాణ నాయకులకి, మీతో వెన్నంటి నడిచినటువంటి తెలంగాణ నాయకులకి సమాధానం చెప్పుకోండి. కానీ దాన్ని భారతీరెడ్డి గారి మీదో జగన్మోహన్ రెడ్డి గారి మీదో వేయడం సమంజసం కాదమ్మా. అన్ని కథలు చూస్తా. వైకాపాని అధికారంలోకి తీసుకురావడానికి 302,000 కిలోమీటర్ల పాదయాత్ర చేశా. జగన్ కోసం అంత త్యాగం చేస్తే నాపై మూకుమ్మడిగా దాడి చేస్తున్నారు. వాస్తవాలను మరిచి సాక్షిపత్రిక ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తోంది. వైకాపా నాయకులు ఏం చేసినా, సాక్షిపత్రిక ఏం రాసినా భయపడే ప్రసక్తే లేదు, వెనక్కి తగ్గేదే లేదు. అమ్మ మీరు తగ్గద్దమ్మా, మిమ్మల్ని తగ్గమని ఎవరు అనడం లేదమ్మా. మీరు భయపడద్దు, మీరు తగ్గద్దు. మీరు నిజంగా ప్రజల కోసం పోరాటం చేయండి. ఇక్కడ ఎలా తెలంగాణలో ప్రజల కోసం పోరాటం చేశారో అలాగే అక్కడ కూడా పోరాటం చేయండి అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు, పరిపాలనలో ఏమన్నా తప్పులుంటే అవి చెప్పండి అమ్మ. ఇంటి విషయాలు బయటికి చెప్పేసుకోకండి అమ్మ. ఆయన ప్రవేశపెట్టిన పథకాలలో ఏ పథకంలో లోటుపాట్లు ఉన్నాయో చెప్పండి అమ్మ షర్మిలమ్మ గారు. భారతి అనిల్ కలిసే సోనియా వద్దకు, భారతిరెడ్డి గారు, బ్రదర్ అనిల్ కుమార్ గారు ఇద్దరు కలిసే సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళారట. ఇటీవల ఒక జోకర్తో సాక్షి ఛానల్ వారు మాట్లాడించారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు నా భర్త అనిల్ సోనియాను కలిసినట్లు ఆయనతో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చెప్పారట. జగన్ను బయటకు రానివ్వద్దంటూ లాబీయింగ్ చేశామట. ఇప్పుడు ప్రణబ్ ముఖర్జీ గారు లేరు. భారతికి తెలియకుండా సోనియాను పదవి కోసం అనిల్ అడిగారా? భారతిరెడ్డి లేనప్పుడు అడిగారా? కనీసం ప్రణబ్ కుమార్ ముఖర్జీ కుమారుణ్ణి అడిగైనా నిజాలు చెప్పించండి. నాకు పదవీకాంక్ష ఉంటే నాన్న ఉండగానే అడిగి తీసుకునేదాన్ని, వైకాపాలోనే తీసుకోనా? మీకోసం నేను ఎందుకు పాదయాత్ర చేస్తా? నా కోసం నేను చేసుకునేదాన్ని. మీరు పాదయాత్ర చేసింది thanks. Jaganmohan Reddy గారికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందించిన మాట వాస్తవమే, నిజమే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఎన్నికల సమయంలో దివంగత మహానేత ప్రజానేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మరణించిన తర్వాత ఆయన మీద కూడా కేసు పెట్టించిన పార్టీకి మీరు రాష్ట్ర అధ్యక్షులయ్యారమ్మా. చాలా బాధాకరమైన విషయం. మీ సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు బనాయించి 16 నెలలు ఉంచినటువంటి పార్టీకి మీరు మద్దతు తెలుపుతున్నారు. ఆ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులయ్యారు, పిసిసి అధ్యక్షులయ్యారు. రాజారెడ్డి గారి ఆత్మ చాలా బాధపడుతోంది. రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కూడా క్షోభపడుతుందమ్మా. మీరు రాజకీయాల్లో ఉండండి, ఆ హక్కు మీకుంది. ప్రజాసేవ చేయండి, ఆ హక్కు మీకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, పరిపాలన మీద విమర్శలు చేయండి, ఆ హక్కు మీకుంది. సద్విమర్శలు చేయండి. chandrababu నాయుడు గారు రాసి ఇచ్చిన స్క్రిప్ట్ చదవడం కాదు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం రాసి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ కాదు. ఆ పార్టీ దెబ్బతిన్నది. మీరు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నది. ఇండియా కూటమిలోనే లుకలుకలు ప్రారంభమైపోయినాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ గారు లోక్సభ ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీతో పొత్తులో ఉంటాము, ఇండియా కూటమిలో ఉంటాము. హర్యానా రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు లేకుండా 90 స్థానాలకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ స్వతంత్రంగా పోటీ చేస్తుందని చెప్పేశారు, గంటాపదంగా చెప్పారు. అలాగే మమతా బెనర్జీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతోటి లాగానే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి లోక్సభ స్థానాలు అన్నిటికీ కూడా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందని చెప్పేశారు. ఇండియా కూటమిలో నుంచి కన్వీనర్ పదవి ఆశించి ఆ పదవి దక్కక, ఉప ప్రధానో ప్రధానమంత్రి పదవినో కూడా ఆశించి అది దక్కదని నిర్ణయించుకుని ఓటమి ఖాయం అని చెప్పి నిర్ణయం చేసుకుని బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు కూడా ఇండియా కూటమిలో నుంచి బయటికి వెళ్ళిపోయారు. మీరేమో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని కలలుకంటున్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడండి, మీరు మీ శాయశక్తులా కృషి చేయండి. ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, పక్క రాష్ట్రాలకు కూడా వెళ్ళి మీరు స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేసి రావచ్చు. మణిపూర్లో కూడా ప్రచారం చేసి రావచ్చు అమ్మ. నేను ఎగతాళిగా అనడం లేదు, నేను ఎగతాళి చేయదలుచుకోలేదు. రాజశేఖర రెడ్డి గారన్నా, రాజశేఖర రెడ్డి గారి రాజారెడ్డి గారన్నా, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అన్నా నాకు చాలా అభిమానం. కానీ సొంత సోదరుడి పరిపాలనని విమర్శిస్తూ పక్క వాళ్ళకి, రాజశేఖర రెడ్డి గారికి రాజారెడ్డి గారికి శత్రువులైనటువంటి పక్క రాజకీయ పార్టీ ప్రత్యర్థులకి ఆయుధాలు అందిస్తున్నావమ్మా నువ్వు షర్మిలమ్మ. తప్పమ్మా, ఇది కొంచెం ఆలోచించుకో తల్లి, బంగారు తల్లి, కొంచెం ఆలోచించుకో. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా నీ మీద విమర్శలు చేయలేదు, భారతిరెడ్డి గారు నీ మీద విమర్శలు చేయలేదు. సాక్షిలో నాకు సగం వాటా ఉంది, ఎవరు కాదన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డినే. ఆంధ్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చా. ఏం పీక్కుంటారో పీక్కోండి, ఇక్కడ భయపడేవారు ఎవరూ లేరు. ఖబర్దార్, మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ నా పుట్టినిల్లు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పచ్చ మీడియాకి పోటీగానే సాక్షి దినపత్రికను, సాక్షి టీవీ ఛానల్ని ప్రారంభించారన్న వాస్తవం నీకు తెలుసు తల్లి. అటువంటి పోటీదారులైనటువంటి ఆ పచ్చ మీడియాకి వెళ్ళి మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తుంటే ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, రాజారెడ్డి గారి అభిమానులు కానీ జీర్ణించుకోలేకపోతున్నారమ్మా. దయచేసి ఇంటి విషయాలు మాత్రం బయటికి తీసుకురావద్దు. ఎన్నికల సమయం, మీరు కూడా కాస్త జాగ్రత్త వహించండి. రాష్ట్రాన్ని విడగొట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎలాగో అధికారంలోకి రాలేదు ఆంధ్రప్రదేశ్లో. అలాగే వైఎస్ రాజారెడ్డి గారికి హత్యకి కారకులైన హంతకులు ఉన్నటువంటి పార్టీ ఉన్నటువంటి ఆ పార్టీకి మీరు పరోక్షంగా మద్దతు తెలుపుతూ, తండ్రి గారి మరణానంతరం ఆయన పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చినటువంటి పార్టీకి, సోదరుడు జగన్మోహన్ రెడ్డిని 16 నెలలు జైల్లో ఉన్నటువంటి పెట్టించినటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడాన్ని కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు రాజకీయం చేయండి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో చెప్పండి ప్రజలకి, ఏమేం పథకాలు ప్రవేశపెడతారో చెప్పండి. కర్ణాటకలో అమలు చేసినటువంటి పథకాలు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేస్తారా? చేస్తామని చెప్పండి. అంతేగాని ఇలా చౌకబారు విమర్శలు మాత్రం చేయకమ్మా షర్మిలమ్మ. జై హింద్.